Kurnool జిల్లా Adoni మండలం బల్లేకల్ గ్రామంలో తిమ్మప్ప స్వామి కార్తీక మాస పూజలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించబడ్డాయి. దూర దూరాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. సాంప్రదాయంగా జరిగిన Dasangam, విశారకులు, డబ్బు భోజనం వంటి సేవా కార్యక్రమాలతో ఆలయం పండుగ వాతావరణంలో మారుమ్రోగింది. Annadanam కార్యక్రమం నిర్వహించగా భక్తులు ప్రసాదాలు స్వీకరించారు. గ్రామానికి ఆధ్యాత్మిక శోభను తెచ్చిన ఈ ఉత్సవాల్లో వాల్మీకి సీతారాముడు, సర్పంచ్ లోకేష్, ఎక్స్ సర్పంచ్ గోపాల్ రెడ్డి, గ్రామ పెద్దలు, పీటీఎం సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వాడ వెంకటరమణ గోవింద గోవింద, బల్లేకల్ Timmappa Swami గోవింద గోవింద. బల్లేకల్ గ్రామము, Adoni మండలము, Kurnool జిల్లా శ్రీ Timmappa Swami జాతర మహోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన గ్రామ పెద్దలకు, చుట్టుపక్కల నుండి వచ్చిన గ్రామ అతిథులకు మా యొక్క బల్లేకల్ Timmappa Swami జాతర మహోత్సవం సందర్భంగా విచ్చేసి ఈ జాతర మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీరందరూ సహకరిస్తున్నారని మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం కార్తీక మాసము అమావాస్య రోజున శనివారం వస్తే అమావాస్య రోజునే కార్తీక పూజ అవుతుంది. కాకపోతే శనివారం మధ్యలో వస్తే ఆ అమావాస్య అయిన తర్వాత శనివారం రోజు పూజా కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే ప్రతి సంవత్సరము ఈ గ్రామంలో భారీగా భయంకరంగా ఈ చుట్టుపక్కల Adoni ప్రాంతం కానీ, తెలంగాణ ప్రాంతం నుండి, కర్ణాటక ప్రాంతం నుండి మా Timmappa Swami జాతర మహోత్సవం తిలకించడానికి విరివిరిగా భక్తులు చాలా విశేషంగా వస్తారు. ఈ దేవాలయ నిర్మాణానికి గాను Adoni భక్తులు చాలా మంది పెద్దలు, ధనవంతులు సహాయ సహకారం చేసినారు. ఇంకా ముందు ముందు ఈ దేవాలయం అభివృద్ధి.
బల్లెకల్ గ్రామంలో కార్తీక మహోత్సవ సందర్భంగా శ్రీ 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 బల్లెకల్ Timmappa Swami జాతరగా మేము ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. ఈ జాతర సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం పండుగలు ప్రజలు సంతోషంగా ఉండాలని ఈ యొక్క మహోత్సవాన్ని మేము ప్రతి ఏటా జరుపుకుంటా ఉన్నాము. ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ఏదో ఒక కోరిక కోరుకొని నెరవేర్చుకున్న తర్వాతనే ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ముడుపులు.